ప్రస్తుతం రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ మెంబర్ సెక్రటరీగా కొనసాగుతున్నటువంటి మిత్రులు రాంబాబు గారికి, అలానే ఈరోజు సెలవు దినమైనప్పటికీ కూడాను మీరందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈరోజు మనం పిలవగానే బార్ అసోసియేషన్ యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి రంగనాథన్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాజమండ్రి బార్ అసోసియేషన్, అలానే జస్టిస్ కేవి సుబ్బారావు గారు, అలానే కేసీ భాను గారు, అలానే కే ఉన్నత శిఖరాలకు రాజమండ్రి పేరు ప్రతిష్ట ప్రఖ్యాతుల్ని ఇనుమడింప చేస్తా ఉన్నారు. న్యాయపతి సుబ్బారావు గారు ఈ బార్ అసోసియేషన్ ఫౌండర్. హిందూ లో వివిధ రంగాల్లో తమ ప్రావీణ్యాన్ని చాటి ఈ ప్రతిష్టని రాష్ట్ర నలుమూలలకి తీసుకెళ్ళినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. అయితే ఈరోజు రంగనాథన్ గారు చాలా క్లుప్తంగా చెప్పారు, అధిక ఉత్సాహపడి అనవసరమైన ఖర్చులు పెట్టకండి, మీరు శాలువాలు కప్పేసో లేకుంటే బహుమతులు ఇచ్చేసో లేకుంటే గిఫ్ట్లు ఇచ్చేసో ఇలాంటివి చేయకండి అని చెప్పి అన్నారు. ఏదైనా మా రిక్వెస్ట్ ఏంటంటే, ఆల్రెడీ మిమ్మల్ని అడగకుండానే నిన్న చేయకుండా.